Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు మరియు క్రిస్మస్ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము ప్రవక్త అయిన యెషయా గ్రంథము 35వ అధ్యాయము 10వ వచనము. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే దేవుడు తన ప్రజలకు ఆనందము, సంతోషము, సమృద్ధి, విముక్తి అను ఆశీర్వాదములను అనుగ్రహించునని యెషయా ప్రవక్త ప్రకటిస్తూ ఈ మాటను పలికినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, ఇప్పటి వరకు నీ జీవితమును నిట్టూర్పుతోనూ దుఃఖముతోనూ వెళ్ళబుచ్చావా? అయితే రానయున్న కాలంలో నీవు ఆనందకరమైన జీవితమును జీవించాలి. అలా జీవించాలి అంటే నీ పాత జీవితమును, నీ పాత జ్ఞాపకాలను, నీ పాత అలవాట్లను, ఆ యొక్క వైఫల్యములను సమస్తమును నీవు మరిచిపోయి వాటన్నిటి నుంచి విడుదలనిచ్చే దేవుని మీద నీవు ఆనుకునినట్లయితే, ఆయనను నీవు ఆశ్రయించినట్లయితే గనక ఆయన నీకు రానయ్యున్న కాలంలో మహా ఆనందదాయకమైన జీవితమును అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, నీ జీవితంపై ఏలుబడి చేస్తున్న దుఃఖము, నిట్టూర్పు నీ జీవితం నుంచి ఎగిరిపోవాలంటే మొదటిగా నీవు దేవుని యందు విశ్వాసం ఉంచాలి. రెండవదిగా నీవు దేవునికి నీవు ప్రార్థన చేయాలి. మూడవదిగా నీవు ఆయన సన్నిధిని ఆశ్రయించాలి. నాలుగవదిగా నీవు దేవుణ్ణి స్తుతించాలి. ఐదవదిగా నీవు దేవుని వాక్యాన్ని అనుదినము నీవు ధ్యానించేదానివిగా ఉండాలి. నీకు వచ్చిన కష్టములను బట్టి, నీ యొక్క అనారోగ్య సమస్యలను బట్టి నీవు ఉపవాసం ఉండి దేవుని దగ్గర గోజాడినప్పుడు ఆయన నీకున్న ప్రతి ఒక్క సమస్యను తొలగిస్తానని, దుఃఖమును నిట్టూర్పును నీ జీవితం నుంచి తొలగించి నీకు ఆనందాన్ని కలుగజేస్తానని, సంతోషమును కలుగజేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, 2024వ సంవత్సరం అంతా కూడా నీ జీవితము నిట్టూర్పుతోనూ దుఃఖముతోనూ నీవు గడిపి ఉండొచ్చు. కానీ ఇది రానయ్యున్న 2025వ సంవత్సరంలో ఆ దుఃఖాన్ని, నిట్టూర్పును తీసివేసి నీకు సంతోషాన్ని, ఆనందకరమైన జీవితాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తానని యొక్క వాక్యము ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దుఃఖము నిట్టూర్పు పోయి నీ జీవితంలో సంతోషము ఆనందము కలగాలంటే నీ పాత జీవితమును నీవు విడిచిపెట్టమంటున్నాడు. నీ యొక్క పాత జ్ఞాపకాలను విడిచిపెట్టమంటున్నాడు. నీ యొక్క పాత అలవాట్లను విడిచిపెట్టమంటున్నాడు. వైఫల్యాలను విడిచిపెట్టమంటున్నాడు. సమస్తమును నీవు విడిచిపెట్టి దేవుని యందు నీవు ఆయనను ఆశ్రయించినట్లయితే గనక, ఆయనపై నీవు ఆనుకున్నట్లయితే గనక దేవుడు నీ జీవితంలో ఉన్న దుఃఖాన్ని, నిట్టూర్పును తీసివేసి నా ప్రియ సహోదరులారా సంతోషాన్ని, ఆనందాన్ని కలుగజేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు కోల్పోయిన ప్రతి దానిని కూడా దేవుడు నీకు ఆశీర్వాదకరంగా 2025వ సంవత్సరంలో నీకు అనుగ్రహించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరుడా, జ్ఞాపకము చేసుకో. నీ దేవునికి ఇష్టం లేని ప్రతి ఒక్క కార్యమును, ప్రతి ఒక్క పనిని, ప్రతి ఒక్క విషయాన్ని నీవు ఈ 2024వ సంవత్సరం ఈ ఆఖరి దినమున నీవు విడిచిపెట్టగలిగినట్లయితే గనక, నీవు దేవుని దగ్గర ఒక తీర్మానము తీసుకున్నట్లయితే గనక, దేవుడు నీ జీవితాన్ని బహు ఆశీర్వాదకరముగా మారుస్తానని, నువ్వు ఊహించలేనటువంటి మేలులతో నీ జీవితాన్ని తృప్తిపరుస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని నీవు పొందుకున్నావంటే గనక దేవుని యందు నీవు విశ్వాసం ఉంచాలి. ఆయనకి ఇష్టం లేని ప్రతి ఒక్క క్రియను నీవు విడిచిపెట్టి, ఇవిగో పాతవి గతించెను, సమస్తము నూతనమాయనని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. పాత వాటిని నీవు విడిచిపెట్టి నూతనమైన సంవత్సరంలో నూతనమైన తీర్మానాలతో, నీవు నూతనమైన వాగ్దానములతో దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి సిద్ధపాటు కలిగి నీవు ఈ దినాన నీవు సిద్ధపాటు కలిగి దేవుని యొక్క సన్నిధానానికి నీవు వెళ్ళినట్లయితే కనుక దేవుడు నీ జీవితంలో ఉన్న దుఃఖాన్ని, నిట్టూర్పును తీసి ఆనందాన్ని, సంతోషాన్ని కలగజేస్తానన్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభువా. అయా, ఈ 2024వ సంవత్సరంలో తండ్రి చివరి దినమున మేము ఉన్నాము ప్రభువా. అయా, నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి ఒక ఆయుష్ ఇచ్చి తండ్రి ఈ దినం వరకు మమ్మల్ని కాపాడిన విధానానికి నీకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. దుఃఖమును, నిట్టూర్పును నీ జీవితం నుంచి తొలగించి నీకు సంతోషాన్ని, ఆనందాన్ని కలగజేస్తానన్నావు ప్రభువా. అలా కలగ చేయాలంటే ప్రభువా మేము నీ యందు విశ్వాసము కలిగి జీవించాలని, ప్రార్థించాలని, అనునిత్యము నిన్ను స్తుతించే వారముగా ఉండాలని, నిన్ను ఆశ్రయించే వారముగా ఉండాలని నీ యొక్క వాక్యము ద్వారా మాతో మాట్లాడి ఉన్నావు తండ్రి. యేసయ్యా, నీవు కోరుకున్న విధముగా ప్రభువా మేము ఈ పాత సంవత్సరంలో తండ్రి 2024వ సంవత్సరంలో అయా నీకు ఇష్టం లేని జీవితాన్ని జీవించి ఉన్నామేమో, వాటన్నిటిని మేము విడిచిపెడతా ఉన్నాము ప్రభువా. అయా, నూతనమైన ఆశీర్వాదాల కొరకు, నూతనమైన వాగ్దానముల కొరకు మేము ఎదురు చూస్తూ ఉన్నాము. మా జీవితం నుంచి దుఃఖాన్ని, నిట్టూర్పును తీసివేసి సంతోషాన్ని, ఆనందాన్ని దయచేయమని నూతన సంవత్సరంలో ప్రభువా ప్రవేశపెట్టడానికి సిద్ధపడుతున్న మేము తండ్రి. అయా యేసయ్యా నీకు వందనములు. ప్రార్థనాపూర్వకమైన సిద్ధపాటు కలిగి జీవించలాగున అట్టి కృప మాకు అనుగ్రహించమని త్వరలో రానైన నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.